Hi అండి, నమస్తే. Welcome back to Jhansi's tasty food. ఈరోజు మన వీడియో వచ్చేసి vankaya fry. వంకాయ అనగానే అందరికీ మొదటిగా గుర్తొచ్చేది గుత్తి వంకాయ. కానీ వంకాయలతో ఇలా ఒకసారి ఫ్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసిన తర్వాత మీరే చెప్తారు చాలా బాగుందని చెప్పి. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి టేస్ట్ ఎలాగుంది అనేది. వంకాయల్ని కట్ చేసుకొని నేను సాల్ట్ వేసిన వాటర్లోకి వేసుకొని పెట్టాను. తర్వాత స్టవ్ మీద మందంగా ఉన్న కడాయి పెట్టుకోవాలి, ఎందుకంటే ఫ్రై కాబట్టి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మగ్గేంత వరకు ఉంచండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకొని అంతా మిక్స్ చేయండి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు వెజిటేబుల్ ముక్కలు వేసి వెజిటేబుల్ ముక్కలు మగ్గిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేయాలి. వాటిని మీరు ముందుగానే వేశారనుకోండి, మనకి మన కర్రీ అనేది కింద అంటుకుంటూ ఉంటుంది, సరిగ్గా ఫ్రై అయితే అవ్వదన్నమాట. అది గుర్తుపెట్టుకొని ఫ్రై ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మనము వంకాయ ముక్కలు మగ్గేలోగా స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు స్పూన్ల పల్లీలు వేసి, పల్లీలు కొంచెం రోస్ట్ అయిన తర్వాత దాంట్లోనే రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని వాటిని కూడా లో ఫ్లేమ్లో మంచిగా రోస్ట్ చేయండి. ఇలా మంచిగా రోస్ట్ అయిపోయిన తర్వాత పూర్తిగా చల్లార పెట్టుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఈ రోస్ట్ చేసుకున్న వాటిని వేసుకోండి, పల్లీలు, నువ్వులు. ఇలా పల్లీలు నువ్వులు వేసి చేయడం వల్ల vankaya curry చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఏడెనిమిది వరకు వెల్లుల్లిని, ఒక స్పూన్ కొబ్బరి పొడిని, రుచికి తగినంత ఉప్పుని, ఒకటిన్నర స్పూన్ కారాన్ని వేసుకున్నాను. నేను పచ్చిమిర్చి ఏం యూజ్ చేయలేదు, అందుకే కొంచెం కారం అయితే ఎక్కువగా యూజ్ చేశాను. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకొని మంచిగా వాటిని బరకగా మిక్సీ పట్టేసేయండి. ఇలా మంచిగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టండి. మనం ముందుగా స్టవ్ మీద వంకాయ ముక్కలు అయితే పెట్టాం కదా, అవి మగ్గాయా లేదో చెక్ చేసుకుందాము. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెడితే మగ్గుతాయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపుని, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, రెండు రెబ్బల కరివేపాకును వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వీటిని మిక్స్ చేస్తూ ఉండండి అంతా కలిసేలాగా. ఇలా అంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మిక్సీ పట్టాం కదా, ఆ పౌడర్ని మొత్తం దీంట్లోకి వేసేసుకోవాలి. పౌడర్ మొత్తం వేసుకొని అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోండి. కలుపుకొని ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టకుండానే ఫ్రై చేయాలి. మనకి పర్ఫెక్ట్గా vankaya fry అయితే రెడీ అయిపోతుంది. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. చాలా రుచిగా ఉంది కర్రీ. కొంచెం కర్రీతోనే ఎక్కువగా అన్నం తినొచ్చు. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో కూడా ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే నా వీడియో అయితే చూసేయచ్చు. వీడియో చూస్తున్నా కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన వీడియోస్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye.